తినండి కడుపున్నా తినండి మళ్ళీ వెళ్ళిపోయానంటే మీకు తినడానికి అకేషన్ ఉండదు రే గణపతి మరో పది రోజులు సెలవు పెట్టకూడదు నువ్వు బాడే వాడే ఉన్నాయా కోసం సెలవులు పెడితే లాస్ట్ ఆఫ్ అయ్యి తర్వాత భోజనాలే ఉండవు చూడండి కొత్త కోళ్ళు వచ్చిన సందర్భంగా ప్రతి ఆదివారం మీకు ఒక అకేషన్ గా డిక్లేర్ చేస్తున్నాను ఇది ఇల్ల మీరంతా అన్నదమ్ములా అమ్మా ఎక్కట్లా తల్లి సంతోషాన్ని ఆ మొత్తం న్ని భంచలేదబ్బా సంతోషం అనేది మగవాడి చేతుల్లో ఉందిరా మీ అన్నదమ్ములందరూ కలిసి ఉండండి ఆడవాళ్ళు మీరు చెప్పినట్టు వింటారు వాళ్ళు కలిసి రాకపోతే మగవాళ్ళ మాత్రం కలిసి ఏం చేస్తావయ్యాడంగిమాడు మేములేమో ఐదుగుర అన్నదమ్ములను కలిసిమెలిసి చూడు ఆడది మగవాడికి నీడలాంటిదిరా మనం ఇటు వెళితే అటే మన వెంట వస్తుంది ఒప్పుకుంటాను గాని ఒక్కోసారి నీరే కాదు వెలుగు కూడా అవుతుంది ఆడది తన వెంట భర్తను తిప్పుకుంటుంది మీ ఐదుగురు తల్లి కడుపును పుట్టి ఒక చోట పెరిగిన అన్నదమ్ములు ఒకటిగా ఉంటాం గొప్ప కాదు ఆ మాటకు వస్తే ఐదోళ్లలో ఐదుగురు తల్లులకు పుట్టి పెరిగిన మేము ఒక చోట చేరి ఒకటిగా ఉంటా ఉంటాం ఇదే గొప్ప కదా గొప్ప మిమ్మల్ని మీ తల్లిదండ్రులు పెళ్లి వరకు పోషించి చదిలించుకున్నారు ఆ తర్వాత మిగిలిన బతుకంతా మిమ్మల్ని మా నెత్తి మీద పెట్టుకుని పోషిస్తున్నాం అంచేత మీరు మా చెప్పు చేతలో ఉండటం మీ విధి మీ ధర్మం మరి నేను వస్తాయా అంతా ఓకే కదా ఏమా శ్రీమతి సున్నులు మళ్ళీ నేను వచ్చేసరికి అన్నయ్య ఈ మధ్య ఇంజనీర్లు కట్టిన కట్టడాన్ని కూలిపోతున్నాయని పేపర్లో వార్తలు నీ కడితే కట్టడా పడిపోయా పిన్ని ఆకులు వేస్తుంది టిఫిన్ మెట్టు పోయి ఆమె అడగరా నాయబడతావండి అమ్మ పూజ చేసుకుంటుంది ఆ అమ్మ అంటే పెద్దక్క అమ్మ కంటే పెద్దది కాబట్టి పెద్దమ్మ అంటారు అమ్మ ఎందుకంటారు ఆకంటే ఆ పెద్దది కదా అందుకంటారు జాపిన్ని ఆకుల వేస్తుంది వీడికి నేను టిఫిన్ పెట్టి వస్తా గానీ నువ్వు వెళ్ళి వాకిట్లో ఆ నువ్వు ముగ్గులు రాడమ్ కదా ముగ్గేయమ్మా బాధల పెడతాను అష్టలక్ష్మి ముగ్గు అష్టలక్ష్మి ముగ్గ అష్టంకరుల ముగ్గు ఇట్నేనా ముగ్గేసేదే క్షమించొక్క ముగ్గు వేయడం నాకు రాదు రాదా మరి ఆ రోజు పందులో నేయలేదు గిన్నె పట్టుకున్నానంతే మిమ్మల్ని మెప్పించడం కోసం నేనే వేసినట్టు నాటకం వాడమన్నారు మీ మరిది పోసి నీ నాటకం నాశనం గాను ముగ్గు మీద దాతవాడినా నచ్చదేవ్తో పరాచకాలంటే నీకు అమ్మో అమ్మో ఈ ఇంటి సిరి సంపదలు సౌభాగ్యవంత నీ చేతులు అష్టవంతంలో తిరగాల్సిందేనా వాడి నాకు తోడుగోళ్ళ అయ్యే నంగరాచి వినివ్వని తెలిస్తే ఆ రోజే నాకు సంబంధం ఇష్టం లేదని చెప్పేదాన్ని ఇంకెప్పుడు నాతో మాట్లాడబాక నా దగ్గరికి రాబాక రామ్మా జయ బాధపడకమ్మా ముగ్గులు ఎగిపోతే మునిగిపోయింది ఏమీ లేదు ముగ్గులే మూలం అన్నట్టు మాట్లాడుద్దేటి పదమ్మా మనం చక్కగా వ్రతాలు చేసుకుందాం పద రామ్మ నోములు పాప కూర్చోమ మీ నాయనమ్మ గారు ఏదో వ్రతం ఉందని చెప్పారని చెప్పావే ఏ వ్రతం ఒక్కయ్యా అదేనమ్మా భర్తకు బదిలీ కాకుండా ఇంటి పట్టునే ఉంచుకునే వ్రతం చూసావుగా మీ బావగారిని నీకు పెళ్ళైందో లేదో క్యాంపు క్యాంపు అంటూ వెళ్ళిపోయారు నాకు చెప్పవు నేను చేసుకుంటాను అలాంటి వ్రతాలు ఏవి ఉండవో మీ మరిది చెప్పమన్నారు చెప్పాను అంటే ఇది మరో నాటకమా కాదు ఒకే నాటకం రెండో అంకం నీ అంకాలు పాడుగాను నీకేం పొయ్యగాలమే భగవంతుడి మీద అబద్ధాలు ఆడతావా ఏ అంత చల్లని అయిపోయావా మీ పుట్టించి వాళ్ళకి

నేను కూడా అరవనా కప్పలా అరుస్తావా ఏం తల్లి ఈ నాట్యం కూడా లాస్ట్ నీ కాళ్ళు పడిపోను నాట్యమే మీద అబద్ధాలు నా శిష్యురాలు కొని నాకే నామం పెడతావా నటరాజుకి ద్రోహం చేస్తావంటే నాట్యం మీద అబద్ధాలను గొప్పకపోవాలే నాట్యం అయిపోయారా పాటికి పూలు అతి పాలని తొలించావు కదరా దరిద్రుడా ఆకతో చావు వాట్ ఇస్ దట్ నేలబడ్డ పాలు ఎత్తుతున్నావా నీకు ఎన్నిసార్లు చెప్పాను పాలు బాటిల్ తోయమని ఇప్పుడు ఆ పాలు తీసి వాడికి పడతావా పట్టకపోతే చస్తాడు ఆ చప్పగిలిపోయిందే వడగట్టు పడతానులే వడగట్టడం ఏంటి నాన్సెన్స్ వేరే పాలు పట్టు అవును పదింటి దాకా వాడికి పాలు ఎందుకు ఇంట్లో పాలు లేవు మీ పెద్దనే గారి టీలకే సరిపోయినాయి అనసూయ వాట్ నాన్సెన్స్ ఆర్ యు టాకింగ్ ఇదిగో మీరు ఇంగ్లీష్ లో అరిస్తే పాలు పడిపోవంటే మీ పెద్ద వదిన గారు చెప్పిన జవాబే నీకు నేను చెప్తా ఉంటా ఏమిటి వదిన అందా వదిన వదిన బాబు పాలు ఏమన్నావా ఎవరు బాబుకి అదే వదినా మన బుజ్జిగాడికి బుజ్జిగాడి పాలు బుజ్జిగాడి తల్లి చూసుకోవాలయ్యా నాకేమైనా పదహారు చేతులు ఉన్నాయా వీడికి పాలు వాడికి నీళ్ళు మరొకటి తిండి కొడి తిప్పులు చూడటానికి ఎవరికి తిండి తిప్పలు అంటున్నారు పది గంటల కోర్టు కళాసిన మనిషికి తిండి పెట్టకుండా పంపిస్తారా నీ మొగుడు కొల నీది తవిగాడికి క్యారియర్ కట్టకపోతే బడికి ఆలస్యం పోతాడు అప్పుడే చాలు చెప్పేశావా ఒక్క పూట పాలు ఆలస్యం అయితే ఇంత చెయ్యాలా బయటపడిందే ఈ ఒక్క పూట ఎన్నిసార్లు అలా చెప్పుకుంటూ పోతే తిండి తినకుండా ఆయన ఆహా అంతకన్నా ఎక్కువ సార్లే రవిగాడు బడికి ఎగ్గొట్టాలే అవును మరి మంద ఎక్కువైతే మంద పలుచున్నాయి ఇంట్లో ఉన్న మన మందనే అంటున్నాను నీకేం కబురు చెప్తావు చేసి పడిపోయింది ఏమీ లేదు పొద్దమానం వంటగది అంకితం అయిపోయింది నేనే కదా బాబుకి పాలు లేవనన్నావా అని అడిగాను అంతేగా నాయన పాలు సగపాలు భాగాలు నీ పెళ్ళానికి తెలిసినట్టు నాకు తెలియదు అందరికీ తెలివితేటలున్నాయి ఏమి తెలియందని నేనే నీకేమిటి తెలియంది నాకు మాత్రం తెలిసిందే ఇప్పుడు బయటపడుతున్నాయి అసలు రంగులు అవునులే రంగులు పూసుకొని తైతక్కలాడేది నేనే నా దగ్గర భూమి బతులు సరే ఇప్పుడు పిల్ల దారుకుంటారు చూడండి తిన్నారా మీరు కూడా ప్రాక్టీస్ మానేసి మీ పెద్దనే లాగా అడ్డమైన వాడుకో చాలంగా వాడుకోండి మీరు సేవలు చేస్తుంది ఇంట్లో వాడందరూ చచ్చిపోతున్నారంట ఇంకా కూడా అవలేదు పాటలో పోయి తినండి మీకు ఈ సేవ తప్పండి నీ చదువు చాకరయ్యత నీకెంత చదువు బడి మారేరా మనకింత చాకరీ చేయలేక చావుటపోతున్నారట మీ నాన్నగారు ఇక్కడ లేకపోవటం మన అందరికీ ఆలుసైపోయాంరా పోరా పోయి వీధుల్లో రవడి మూకులతో చేరి ఎక్కడ నాశనం అయిపోరా చూసారా చూసారండి మన పెద్దరికాలు ఎలా బద్దలైపోయాయో ఒక్కరిని ఒక మాట అనడానికి వీలేదు కదా ఎవరిష్టాలు వాళ్ళు చాలా ఇస్తుంటే నేను నోరు మూసుకుని అందరికీ చాకరీ చేయాలన్నమాట అలాగైతే నేను మంచిదాన్ని ప్రాణం విసిగి దేవుడిని ఒక మాట అడిగితే నువ్వెవత అడుగుతున్నారు ఇదంతా మీరిచ్చి అలసండి నా తమ్ముళ్ళు నా పిల్లలు నేను ఎత్తికెక్కించుకున్నారు ఇప్పుడు నేను అనుభవిస్తా నా వల్ల కాదండి నా వల్ల కాదండి ఏది ఎలా పోతే అలా పోనివ్వండి ఏమైతే అది కానివ్వండి అంతే ఒక చేతి వేళ్ళు ఒక్కొక్కటి నరుక్కున్నంత బాధగా ఉందిరా వీళ్ళ ప్రవర్తన చూస్తూ ఉంటే అవునరా నాకు అంత అయోమయంగా ఉంది ఏమైందో అర్థం కావట్లేదు పోయి కనుక్కోరాదు పోయి కనుక్కోరాదు పోయి కనుక్కోరా పోయి కనుక్కోరా ఇది సమయం కాదన్నయ ఇది సమయం కాదన్నయ్య కాదు ఇక ఇక్కడున్నా ఒకటే మా ఇంట్లో ఉన్నా ఒకటే రా వస్తాను అయ్యా నాయర్ గారు నా సందేహం తీరుస్తారా ఏమిటది మీ అమ్మగారు మీ ఐదుగురికి అమ్మగారేనా అవును అంటే మా ఐదుగురికి అత్తగారేగా అంతేగా మరి ఆవి నగలు మా ఎదుగురికి చెందాలి కానీ మరి మీ పెద్దలు ఇద్దరే సింగరిస్తే చాలా రేపు తెల్లారేసరికి మీ చంద్రహారం నా చేతిలో ఉండాలి ఏం బాగుంటుంది సరదా ఇన్నేళ్ళుగా ఇప్పుడు ఇప్పుడున్నట్టుండి ఇన్నేళ్ళగా పెట్టుకుంటుంది కాబట్టి అడుగుతున్నాను ఇక మీద నేను పెట్టుకుంటాను తెస్తారా తేరా కాకపోతే నేనే పోయి అడుగుతాను అడగడం అంటే అలా ఇలా కాదు గొడవ చేసి మరీ అడుగుతాను ఏ గొడవ చేయడు వాళ్ళకే చేత వచ్చినా గొడవలు ఎందుకు లేచారదా పెద్దన్నయ్య బాధపడతాడు మీ పెద్దన్నయ్య గారు బాధపడితే మీరు చూడలేరు కాబట్టి ఏ గొడవ లేకుండా మీరే అడిగితండి తిరగబడుతున్నావో నాకు అర్థం కావడం లేదు ఏంటి కోడల్లోనే ధైర్యం మీ ఇల్లాలనే ధైర్యం అది నిజానికి చిన్నది మెళ్ళలోనే అందంగా ఉంటుంది నీకేం బాగుంటుంది చెప్పు మెళ్ళలోకి బాగోపోతే మొలక చుట్టుకుంటాను అదంతా మీకెందుకు చెప్పించేస్తారా లేదా లేకపోతే నేనే అడిగి తెచ్చుకుంటాను వద్దులే రేపు పొద్దున్న నేనే ఇండియా పూజ అయిపోయింది అవనా నా బ్రతకంతా పూజలే వచ్చే జన్మలో అయినా సుఖపడదామని ఏది కావలేది ఏం లేదు శారద ఎవరింటికో పేరెంట్ అని కొడుతుందట కొంచెం తొందరగా పొమ్మను అరిచ నోలలో ఒకటైనా తగ్గుద్ది ఆ చంద్రహారం సరే వుదిన చంద్రహారమా అదే ఇలా మెళ్ళ వేసుకుని అలా తీసిచ్చేస్తుంది ఒకసారి వదిన ప్లీజ్ తీసుకెళ్ళయ్యా మొత్తం తీసుకెళ్ళు ఇదిగో ఈ మంగళసూత్రం తీయటానికి వీలు కాదు క్షమించమని చెప్పానని చెప్పు వుదిన దానికి ఇప్పుడు కాదు కాపురానికి వచ్చినప్పటి నుంచి నా నగల మీదే కళ్ళని నాకు బాగా తెలుసు ఇవన్నీ చంద్రహారమే ఆగు ఈ కమ్మలు కూడా పట్టికెళ్ళు నేను దాన్ని ఎంత దిగ్గులు దాన్ని మీరంతా నా వాళ్ళు ఇది నా ఇల్లు అనుకోవటం నా బుద్ధి తక్కువ నాకు బాగా బుద్ధి వచ్చింది చెంపలేసుకుంటున్నాను పెళ్ళవయ్యా తీసుకెళ్ళు తీసుకుపో